నమస్తే, welcome to one T V health. ఇవాళ మన హెల్త్ టిప్లో ఓట్స్ తో ఫేస్ ప్యాక్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఓట్స్లో ఈ రెండు కలిపి ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లయితే ముఖం అనేది మెరుస్తుంది. మరి అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను మొత్తం పూర్తిగా చూసేయండి. ఓట్స్ చర్మాన్ని మెరుగ్గా మార్చడంలో హెల్ప్ చేస్తుంది. ఓట్స్ అనేది చర్మంపై మురికిని దూరం చేసి కాంతివంతంగా మారుస్తుంది. చాలా చర్మ సమస్యలకి ఇంటి పరిష్కారాలు ఉన్నాయి. అందులో ఓట్స్ కూడా ఒకటి. ఓట్స్ని వాడటం వల్ల చర్మ సమస్యలనేవి దూరమవుతాయి. దీనిని వాడటం వల్ల స్క్రబ్, ఫేస్ మాస్కుల్లో చర్మ సమస్యలు దూరమవుతాయి. వీటిని వాడటం వల్ల పొడి, పగిలిన చర్మాన్ని బాగు చేయడానికి కూడా వాడవచ్చు. ఇందుకోసం ఓట్స్తో ఎలా ప్యాక్ వేసుకోవాలో తెలుసుకోండి. ఓట్స్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. చర్మ సంరక్షణలో ఓట్స్ కూడా కీ రోల్ పోషిస్తుంది. ఓట్స్ డెడ్ స్కిన్ సెల్స్ని తొలగిస్తుంది. ఇది మంచి ఎక్స్ఫోలియేట్గా పనిచేస్తుంది. మురికి, నూనె, మృత చర్మ కణాలను కూడా తొలగిస్తుంది. ఇంకా చర్మాన్ని హైడ్రేట్గా చేస్తుంది. పొడి చర్మాన్ని దూరం చేసి చర్మంపై దురదని తగ్గిస్తుంది. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు కూడా ఉన్నాయి. చర్మాన్ని కాంతివంతంగా మార్చేందుకు తేనె బాగా హెల్ప్ చేస్తుంది. చర్మాన్ని లోతుగా మాయిశ్చరైజ్ చేసి అందంగా మార్చడంలో తేనె ముందుంటుంది. తేనె రాయడం వల్ల వృద్ధాప్య లక్షణాలు కూడా దూరమవుతాయి. మొటిమలు, మొటిమల తాలూకు సమస్యలన్నిటి కూడా తగ్గించడంలో తేనె బాగా హెల్ప్ చేస్తుంది. చర్మ రంగుని కూడా మెరుగ్గా మారుస్తుంది. అలాగే పాలు చర్మంపై మంచి క్లెన్జర్లా పనిచేస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్నాయి. దీనివల్ల చర్మ సమస్యలు, దురదలు కూడా దూరమవుతాయి. పాలని వాడటం వల్ల చర్మం ఎరుపు, దురద, వాపు వంటి సమస్యలను కూడా దూరమవుతాయి. ఇందుకోసం పచ్చి పాలను చర్మంపై రాయాలి. చర్మంపై సూర్యరశ్మి వల్ల కలిగే సమస్యలను దూరం చేయడంలో పాలలోని చల్లదనం హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలని తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న గిన్నెలో ఓట్స్ పౌడర్ని రెండు టేబుల్ స్పూన్ల పరిమాణంలో తీసుకోవాలి. ఇందులో కొద్దిగా పాలు, ఒక టేబుల్ స్పూన్ తేనెను వేసి కలపాలి. ఇప్పుడు దీన్ని తయారు చేసి ముఖం పైన బాగా అప్లై చేయండి. ఇరవై నిమిషాల తర్వాత ముఖాన్ని క్లీన్ చేయండి. ఇది మంచి క్లెన్జర్ లాగా పనిచేస్తుంది. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.